Hello friends, welcome back to our channel. భారతదేశంలో పాత నోట్లకు దొరకని విలువ ఉండటం ఎప్పుడూ ఆశ్చర్యం కలిగించే విషయం. మనకు రోజువారీ జీవితంలో ఒక రూపాయి నోటు చిన్నగా, తక్కువ విలువైనదిగా అనిపిస్తూ ఉంది. కానీ కొన్నిసార్లు ఈ చిన్న నోటు కూడా అంతులేని ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి అరుదైన సంఘటనలో ఒకటి ఇటీవల జరిగింది. ఒక రూపాయి నోటు ఐదు కోట్ల రూపాయల వరకు అమ్మబడింది. ఈ నోటు పంతొమ్మిది వందల యాభైల కాలంలో ముద్రించబడింది. ఈ నోటుకు ప్రత్యేకత ఏంటంటే చాలా అరుదైన వైట్ బ్యాక్ నోటు. అంటే నోటు వెనుక భాగం పూర్తి తెల్లగా ఉండటం కారణంగా ఈ నోటు ప్రత్యేకంగా పరిగణించబడింది. సాధారణంగా నోటు వెనుక భాగంలో రంగు లేదా డిజైన్ ఉండాలి. కానీ ఈ నోటులో డిజైన్ లేకపోవడం, నోటు రకంలో ఒక తప్పు కారణంగా ఈ నోటు చాలా అరుదైనదిగా మారింది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ నోటు సీరియల్ నెంబర్ కూడా చాలా ప్రత్యేకంగా ఉండటం. ఇది triple zero double zero one నుంచి triple zero one double zero వరకు మాత్రమే ఉన్న నోట్లలో ఒకటిగా ఉంటుంది. సీరియల్ నంబర్లు చిన్న సంఖ్యలో ఉండటం కూడా పాత నోట్లు మార్కెట్లో ఎక్కువ విలువను తెచ్చే అంశం. అటువంటి సీరియల్ నంబర్లతో కూడిన నోట్లు సేకరింపబడతాయి. ఈ రూపాయి నోటు అదనంగా చాలా బాగానే కాపాడుకుంది. అంటే ఈ నోటు ఎటువంటి మచ్చలు, చిలకలు లేకుండా, చిరుగులు లేకుండా కొత్త నోటులా ఉండటం కూడా ధర పెరగడానికి ప్రధాన కారణమైంది. నోటుపై ఉన్న అచ్చు ముద్రణ చాలా స్పష్టంగా కనిపించడం వల్ల కూడా అదే నిపుణుల శ్రద్ధకు దక్కింది. ఐదు కోట్ల రూపాయల వరకు ఈ నోటు విలువ పెరగడానికి మరో కారణం అది భారతదేశంలో ముద్రించిన మొదటి స్వతంత్ర భారత నోట్లలో ఒకటిగా ఉండట. ముద్రించబడిన మొదటి సిరీస్ నోట్లలో ఈ నోటు ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. అందుకే ఈ నోటు చూసిన ప్రతి వారు దీన్ని కేవలం కాగితపు పీస్గా కాకుండా ఒక చారిత్రాత్మక ధ్రువంగా చూడాలి. ఇలాంటి అరుదైన నోట్లు మార్కెట్లో చాలా అరుదుగా కనిపిస్తాయి. ఈ రూపాయి నోటు అమ్మకం వివరాలు చూస్తే దీన్ని సేకరించిన వ్యక్తి అంతకుముందు ప్రపంచవ్యాప్తంగా పాత నోట్ల కలెక్టర్గా పేరుగాంచిన వాడే. అతడు ఈ నోటుకు ఇంత పెద్ద ధర ఇవ్వడం ద్వారా ఈ నోటుకు ఉన్న ప్రత్యేకతను గుర్తించాడు. ఇలాంటి నోట్ల విలువలు పెరగడం మన పాత వస్తువుల మార్కెట్ను అభివృద్ధి చేయడానికి, యువతలో సేకరణకు ప్రేరణ కల్పించడానికి సహాయపడతాయి. మొత్తానికి చెప్పాలంటే రూపాయి ఈ అరుదైన నోటు ఐదు కోట్ల రూపాయలకు అమ్మ అమ్మబడటం భారతీయ నోట్ల మార్కెట్లో ఒక పెద్ద సంఘటన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.